అక్కడ లంకానగరంలోకి వెళ్లే ముందు కూడా ఆ కోట అంతవరకు లంకానగరం బయట వెతికాడు. చివరికి మహారాజు గారి కోట దగ్గరికి వెళ్ళాడు. ముందుకు వెళ్ళిపోయాడు, ఏమైనా సరే చూద్దాం. అక్కడ ఒక రాక్షసి కనపడింది, లంకిణి. దాన్ని చూశాడు. ఓ ఇంతలా ఉంది ఏకంగా, దాని కాళ్ళు చేతులు సరిపోతున్నాయి. హనుమంతుడు అప్పుడు ఉన్న ఆకారానికి దాని మోకాల్లో మూడో వంతు లేడు ఈయన. మూడో వంతు కాదు, వందో వంతు లేడు. నేను చూశాడు. సరే ఏమిటి అనుకో, ఎవరు నువ్వో ఎవరు నువ్వో అంది. ఎవరు నువ్వు అంటే వాడు కనపట్లా, కోతిని అన్నాడు. దాంతో కాస్త వేళాకోళం ఆడితే అదేదో చేస్తుంది కదా. అప్పుడు ఒక గుద్దు గుద్దితే రెండు గుద్దులు గుద్దొచ్చు, లెక్క ఉండాలి కదా. ముందే ఎందుకు తాగాద? కోతిని అన్నాడు. ఎందుకు వచ్చావు? కోతులు ఎందుకు వస్తాయి? పళ్ళు పొలాలు కోసం వస్తాయి. ఈ పళ్ళు ఉన్నాయి కోసుకుందామని వచ్చాను, కోతులు ఎందుకు వస్తాయి అన్నాడు. అందుకని సీతను వెతకడం కోసం వచ్చా, రాముడు పంపించాడు, నీ సంగతి చూస్తా. చెప్పకూడదు, అదొక ఆటం పంపిస్తే పోతాం అక్కడే. దాని దగ్గర ఆయుధాలు ఏమున్నాయో, మంత్రశక్తి ఉందేమో నీకు తెలుసా? హనుమంతుడిని మించిన మంత్రశక్తి ఉందేమో తెలియాలి కదా. తొందరపాటు ఎందుకండి? ఏదో కోతినమ్మా పళ్ళు కోసుకుందామని వచ్చాను, ఏం చేస్తావు అన్నాడు. నీ వాలకం చూస్తుంటే అనుమానంగా ఉంది, నేను ఎవరిని అనుకుంటున్నావు? రావణాసురుడు నేను ఇక్కడ పెట్టాడు. రావణాసురుడు ఎవడు నన్ను పెట్టడానికి? దానికంత అహంకారం ఉంది. రావణాసురుడు ఎవడు నన్ను పెట్టడానికి? బ్రహ్మదేవుడు పెట్టాడు ఇక్కడ నన్ను, ఇక్కడ పంపించాడు. బ్రహ్మదేవుడు దీన్ని పంపించాడు వాచ్మెన్గా. ఆయన మనుషులను సప్లై చేసేవాడు, హ్యూమన్ రిసోర్సెస్ బ్రహ్మదేవుడు. ఎవరికైనా వాచ్మెన్లు కావాలంటే సప్లై చేస్తూ ఉంటాడు. లంక వాచ్మెన్ కాపలాదారు కావాలి అని రావణాసురుడు అడిగితే, మరి రావణాసురుడు ఎవడు? బ్రహ్మకు మునిమానవుడేగా. బ్రహ్మకు మునిమానవుడు, బ్రహ్మకుమారుడు కుబేరుడు, ప్రజాపతి కాదు, ప్రజాపతి కుమారుడు ఆయన కుబేరుడు. కుబేరునికి వైశ్రావణుడు, విశ్రావణుడు. ఆ విశ్రావణుడు కుమారుడే వైశ్రావణుడు. ఆయనే కుబేరుడు, ఈయన ఇద్దరు అన్నదమ్ములే. ఆ విశ్రావణుడు అన్నవాడికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య కుమారుడు కుబేరుడు, రెండో భార్య కుమారుడు రావణాసురుడు. మనకేదో అనవసరంగా ఉత్తర దక్షిణ భారతదేశాల మధ్య యుద్ధం పెట్టడానికి కొంతమంది ఆర్యులు వేరు, ద్రావిళ్ళు వేరు, రావణాసురుడు రాక్షసుడు, రాముడేమో ఆర్యుడు, ఆర్యులు వచ్చి దండయాత్ర చేసి వీళ్ళని పంపేశారన్న వాళ్ళకి బుర్ర లేదు అని అర్థం. అక్కడ రావణాసురుడు ఎవడంటే స్వయంగా బ్రహ్మకి ముని మనవడు, నారదుడికి మనవడు. అందుకే నారదుడు కనపడగానే తాత అంటాడు, ఆయన ఊ అంటాడు. నారదుడు బ్రహ్మ కొడుకే. రావణునికి తండ్రి విశ్రావణుడు అనేటువంటి ప్రజాపతి. ఆయన విశ్రావణుడు ముందు మరీచి ప్రజాపతి, వేరే ప్రజాపతి ఉన్నాడు. ఆయన బ్రహ్మకుమారుడు. ఆ బ్రహ్మకుమారుడికి పుట్టినవాడు విశ్రావణుడు. విశ్రావణుడు కొడుకు రావణుడు, వైశ్రావణుడు అంటారు. రాజాధిరాజాయ ప్రసక్త్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ అని కుబేరుడికి వర్తించే మంత్రాలు ఇవి రావణాసురుడు కూడా వర్తిస్తాయి. నిజం చెప్ప, రావణాసురుడు కూడా దేవతల వర్గంలో వాడే, బుద్ధి రాక్షసుడైంది తప్ప. బుద్ధి కారణంగానే రాక్షసులు ఉన్నారు. నిన్న మనం చెప్పుకున్నాం, ప్రతి నెలని పాలించే ఏడుగురులో ఒక రాక్షసుడు కూడా ఉన్నాడు. రాక్షసులంతా దుర్మార్గులైతే ఎందుకు పెడతారండి?
వాళ్ళలోనూ మంచివాళ్ళు ఉన్నారు. ప్రహ్లాదుడు లేడా? బలిచక్రవర్తి లేడా? అంచేతన గుణాన్ని బట్టే దేవరాక్షసి విభాగం జరిగింది తప్ప జాతిని బట్టి కాదు. అనవసరంగా గొడవలు పెట్టుకోకల్లా. దీనికి ఉత్తర దక్షిణ భారతాలకు ఏమీ సంబంధం లేదు. ఉత్తరం దక్షిణం, ప్రాచీనం అప్రాచీనం, అలాగే పూర్వం పశ్చిమంతో సంబంధం లేకుండా 140 కోట్ల జనాభా కలిగిన భారతదేశం అఖండ భారతదేశం, అఖండ భారతదేశం. దానికి ఇదే ఉదాహరణ. రావణాసురుడు దేవతలకి చుట్టం కాకపోవడమే అవడమే కాకుండా లంకిని ఎవరు అంటే బ్రహ్మదేవుడు నియమించింది, చెప్పింది అక్కడ. ఓహో అలాగా అన్నాడు ఈయన. నేను వెళ్ళి తీరాలి, లోపలికి వెళ్ళాలి, పని ఎలా వెళ్ళనిస్తాను? మరి ఇక్కడ పళ్ళు ఇక్కడ దొరకవు కదమ్మా, గోడ మించి కోసేలా లేవు, లోపలికి వెళ్ళాలి కదా. అక్కడే కాస్త తగాదా పెరిగింది. పెరిగితే పెరిగితే నన్ను కాదని వెడతావు అని అరచేత్తో ఒక్క చరుపు జరిచింది. కావాలనే కింద పడ్డాడు. ఆ చరుపు అటువంటిదే కింద పడ్డాడు. ఓహో దీని శక్తి ఇదన్నమాట. ఈ నురికి కింద పడ్డాడు. ఓసారి లేచాడు. లేవగానే ఏం చేశారంటే అదే కుడి చేయి అరచేత్తో ఒక దెబ్బే, మళ్ళీ ఇక్కడ రెండోది లేదు ఇక్కడ, అదే కుడి చేత్తో దాని మొహం మీద చరిచాడు. ఆ చరిచేసరికి ఆ హనుమంతుడు ఒక్క హనుమ అరచేయితే ఒక్క చరుపు చరచి అసురి ఇరు చేతులను మొగమును అద్దుకొని అంటాడు విశ్వనాథ్ వారు. ఈయన ఒక్క చేత్తో ఒక్క దెబ్బ కొడితే మొహం మీద రెండు చేతులు పెట్టి మొయ్యో అయిపోయింది అని పడిపోయింది. అది హనుమంతుడు దెబ్బ. ఆయన దాని దెబ్బకు ముందు పడ్డాడు. ఎందుకంటే దాని దెబ్బ ఏమిటో తెలుసుకోవాలి. పైగా ఆ దెబ్బ కొట్టి అది అలిసిపోతుంది. అలిసిపోయినప్పుడు దెబ్బ కొట్టాలి. అందుకే నేను ముందు ఎవడికి కొట్టే అవకాశం ఏమని పిచ్చి మాట అంటారు దీన్ని. అవసరమైతే ఒక్కోసారి ముందే మనం కొట్టాలి, లేకపోతే వాడు కొట్టాక ఆగి కొట్టాలి. వాడు కొట్టడం వల్ల ఏమవుతాడు, బాగా గట్టిగా కొడతాడు, కింద పడతాడు. అప్పుడు రెండు గుద్దులు వేస్తే మరి లేవడు. ఇంకా అది చూసుకున్నాడు, ఒక్క చరుపు చరిచాడు, మొహం మీద చరిచాడు, అరిచేత్తో మొహం మీద అలా కొట్టాడు. అంటే దానికి ఈయన ఒక చేత్తో కొడితే ఆయన కింద పడ్డాడు ఊరికే ఆవిడ కొడితే. కానీ ఈయన కుడిచే అరచేత్తో మొహం మీద అలా చరిచేసరికి ఆ రాక్షసి రెండు చేతులతో అద్దుకుని మొయ్యో మంది, నాకు అర్థమైంది, నాకు అర్థమైంది, నాకు అర్థమైంది, నువ్వు హనుమంతుడు కదా అంది. అది రహస్యం. వెంటనే దానికి అది చెప్పింది, ఎందుకంటుందో అలాగా, ఎందుకంటుందో చెప్పింది. యస్త్వాం యదాస్త్వాం యదాత్వాం వానరః కశ్చిత్ విక్రమేణాస్వాదయతు, యదాస్త్వాం వానరః కశ్చిత్ విక్రమేణ ఆస్వాదయతు తదా త్వయాకి విజ్ఞేయం రక్షసాం భయమాగతం. నాకొక్క మాట గుర్తొస్తుందయా, నువ్వెవరవో మహానుభావుడు, నీకు నమస్కారం. నాకు బ్రహ్మదేవుడు ఒక మాట అన్నాడు, యదాత్వాం వానరః కశ్చిత్ విక్రమేణ అవసాదయేత్.
ఎప్పుడు నీ దగ్గరికి ఒక వానరుడు వచ్చి తన పరాక్రమంతో నిన్ను మళ్ళీ లేవలేకుండా ఒక్క దెబ్బ కొడతాడో అప్పుడు రక్షసాం భయమాగతం తదాహి త్వయా విజ్ఞేయం, రాక్షసులందరికీ చచ్చే రోజులు వచ్చాయని గుర్తుపెట్టుకో, నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. నీ అపాయింట్మెంట్ అంతవరకే అని చెప్పాడు. ఆ డేట్ వేసాడు ఆయన. ఎందుకంటే నియమించింది ఆయనే కదా, లంక రావణాసురుడి దగ్గర ఉండమని చెప్పాడు. వెళ్ళేటప్పుడు అపాయింట్మెంట్ లెటర్లో ఏం చేశాడంటే, ఈ రోజు నుంచి ఎంతవరకు అని డేట్ వెయ్యాలి కదా ఉద్యోగం ఏదో, అందుకని ఏం చెప్పాడు అంటే, ఒక వానరుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను చచ్చేంత దెబ్బ ఎప్పుడు కొడతాడో అప్పుడు నువ్వు వదిలేసి వచ్చేయి, మిగిలింది రావణాసురుడు చూసుకుంటాడు, నీకు అనవసరం, ఇక నువ్వు నిలబడినా నువ్వు పోతావు తప్పితే అక్కడ ఏం జరగదు అన్నాడు. అలాగే అది ప్రాణం కూడా వదిలేసింది, దానికి ఇక్కడ ఇష్టం, అది దేవతాస్త్రీ, సామాన్యమైనది కాదు, అది శాపవశాత్తు వచ్చింది అలాగంతే, దానికో శాపం. అంచేత రామాయణంలో ఉన్నవి, భారతంలో ఉన్నవి పూర్వజన్మల వరాల ప్రకారం శాపాల ప్రకారం వచ్చిన అంశావతారాలు. మనం ఆశ్చర్యపోతాం. భారతంలో శల్యుడు పాండవుల మేనమామ, ఎవరనుకుంటున్నారు? ప్రహ్లాదుడు తమ్ముడు, వీడిల్లు బంగారం గాను. ప్రహ్లాదుడు తమ్ముడు, సంహ్లాదుడు అని ఉంటాడు. ప్రహ్లాదుడు, సంహ్లాదుడు, అనుహ్లాదుడు అని ముగ్గురు నలుగురు ఉన్నారు వాళ్ళు. అందులో సంహ్లాదుడు అనేవాడు ఇలా పుట్టాడు. ప్రహ్లాదుడు తమ్ముడు ఏమిటి, పాండవులకి మేనమామ ఏమిటి? అది అంతే, ఎవడి కర్మ వాడిది. భారతంలో అంశావతరణ పర్వంలో చాలా స్పష్టంగా ఉంటుంది. దేవగురువు బృహస్పతి, ఆయన ద్రోణాచార్యులుగా పుట్టాడు. కలిపురుషుడు దుర్యోధనుడుగా పుట్టాడు. కామం క్రోధం రెండూ కలిసి రుద్రుని యొక్క అంశతో అశ్వత్థామగా పుట్టాయి. అందుకే కామక్రోధాలే అశ్వత్థామ. పిశాచంలా ప్రవర్తిస్తాడు, ఎందుకంటే కామక్రోధాల యొక్క అంశ. ఇవన్నీ రామాయణ కాలంలో భారత కాలంలో ఎందుకు జరిగాయి అంటే ఎప్పుడూ కథ పునరావృతమే అవుతుంది. వేదంలో ఉంటుంది చాలా స్పష్టంగా. ధాత యథాపూర్వమకల్పయతు, బ్రహ్మదేవుడు ఈ సృష్టి ఎలా చేశారు అంటే మంత్రపుష్పంలో చెబుతారు. ధాత యథాపూర్వమకల్పయతు, ఎలా చేశాడు బ్రహ్మదేవుడు అంటే ఇదివరకు ఎలాగే చేశాడో అలాగే చేశాడు అన్నాడు. ఎలా చేశాడో చెప్పరా. ధాత యథాపూర్వం అకల్పయతు, పూర్వం జరిగిన సృష్టినే మళ్ళీ చేస్తున్నారు. ఇది ఫస్ట్ షో సెకండ్ షో తప్పితే ఏం లేదు, ఇది అంత కంగారు పడక్కల. కాకపోతే సినిమాలో మొదటి ఆట రెండో ఆట ఒకలా ఉంటాయి, ఇక్కడేమో కొంచెం పాత్రలు డైలాగులు మారతాయి. వాడే మళ్ళీ పుడతాడు. ప్రహ్లాదుడికి తమ్ముడుగా పుట్టినవాడు భక్తి మార్గంలో వెళ్ళాల్సింది పోయి అనేక రకాల జన్మలెత్తి మళ్ళీ శల్యులుగా పుట్టడం వాడి కర్మ. వాడు అలాంటి పనులు చేశాడు, పుట్టి పుట్టి పుట్టాడు. ఇలా ఎన్నో ఉన్నాయి విశేషాలు. వ్యాసభారతం వాల్మీకి రామాయణం చదివితేనే తెలుస్తాయి. అందులో కూడా రామాయణ సంబంధమైన విశేషాలు కూడా మీకు బాగా తెలియాలంటే వ్యాసభారతం 1,00,700 శ్లోకాలు హాయిగా చదవండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు గీతా ప్రెస్, గోరఖ్పూర్ గీతా ప్రెస్ వాళ్ళు శుభ్రంగా 1,00,700 తాత్పర్యాలతో సహా వేశారు. 7 సంపుటాలు వేశారు, 3,000 రూపాయలు. కుటుంబంతో సహా స్టార్ హోటల్కి వెడితే 3,000 అయింది వేళ ఏసీ హోటల్కి వెడితే.
3000 పెడితే వ్యాసభారతం వస్తుంది. చదవగలమా అనొద్దు, అదేదో మాకే సాధ్యం, అందరికీ సాధ్యమే. తెలుగులో ఉంది, కన్నడంలోనూ ఉంది, ఇబ్బంది లేదు. రోజుకి 10 పేజీల నియమం పెట్టుకుని చదవాలి, అవుతుంది మొత్తం. అనేక విషయాలు తెలుస్తాయి. మన జీవిత కథ కూడా అందులో ఉంటుంది. ఇవన్నీ శాపవారాయముడు మంద మాత్రం కాదా, తేలికవుతుంది జీవితం. ఇక్కడ ఏదో నిర్ణయం జరుగుతాం, జరగని సుఖంగా ఉంటాం. అందుకని లంకిని చచ్చిపోతూ చచ్చిపోతూ ఒక మాట చెప్పింది, నాకు అర్థమైందయ్యా, నేను ఆనందంగా వెళ్ళిపోతున్నా, ఈ దిక్కుమాలిన రావణాసురుడు పురానికి కాపలాగాడని నాకు చికాగ్గా ఉంది. ఎందుకంటే నేను లెక్కెట్టాను, సీతాదేవి నెంబర్ 27 అని చెప్పింది ఆవిడ. ఇప్పటికి 26 మందిని లాక్కొచ్చాడు వీడు. ఎలా ఇది పాపం అంతా నేను చూస్తున్నాను ఇక్కడ. వాళ్ళు పాపం ఏం చేశారు, గత్యంతరం లేక కొందరు లొంగిపోయారు, భర్తల్ని చంపేయడం వల్ల కొందరు లొంగిపోయారు. వీడినో వీడి వైభవాన్నో వీడి పాండిత్యాన్నో వీడి అందాన్నో చూసి వచ్చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, రకరకాలు ఉన్నారు గ్యాంగు. వీళ్ళందరినీ చూసి నాకు విసిగెత్తిపోయిందయ్యా, మండోదరి ఎంత పాపం చేసుకుందని, ఇటువంటి దుర్మార్గుడి నగరానికి కాపలాగా ఉండడం నాకు చాలా బాధ కలిగిస్తుంది, నాకు విముక్తి కలిగించావు హనుమాన్, నీకు నమస్కారం అని ప్రాణం వదిలేసింది ఆవిడ. అంచేత లంకినికి ఓ రకంగా వరమిచ్చినట్టే ఆయన. అప్పుడు లంకానగరంలో ప్రవేశించాడు. రాత్రి 12 దాటింది. చంద్రుడు ఆకాశంలో బ్రహ్మాండంగా వెలుగొందుతున్నాడు. హనుమంతుని మనస్సులో నిరాశ, నిస్పృహ, ఆశ అన్నీ సమానంగానే ఉన్నాయి. ఏమో ఇక్కడికి వచ్చాం, లోపల ఉంటుందో ఉండదో, ఎక్కడ వెతుకుతాం ఇది, పైగా రాత్రి తెల్లారిందనుకోండి పట్టేసుకుంటారు, గూఢచారులు ఉంటారు. వాళ్ళు ఎంతమంది ఉంటారో, వాళ్ళ దగ్గర ఏ శక్తులు ఉన్నాయో, నేను నెగ్గుతాననేమిటి, ఇది ఆలోచన ఉండాలి. మొండి సాహసం పనికిరాదు ఎప్పుడు కూడాను. ఇప్పుడు మనకి వ్రతాలు నోముల్లో చూడండి, ఒక్కొక్కటి ఏదైనా వ్రతం నోము చేయాలి, పుట్టమట్టి తీసుకురండి అంటారు. పుట్టమట్టి మామూలు మట్టి, రోడ్డు మీద మట్టి పనికిరాదండి. రుద్రాభిషేకం చేస్తారు శివలింగాలు, పుట్టమట్టితో చేస్తారు శివలింగాలు. పుట్టమట్టి పవిత్రం. చీమలు పెట్టిన పుట్టలు పాములకి 20, కానీ అది పవిత్రం. ప్రతి అణువు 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 మోసుకొస్తాయి చీమలు. పుట్టమట్టి చాలా పవిత్రం. మనకు ఆ పుట్టమట్టి కావాలంటే ఏం చెయ్యాలి? పుట్టలో పాము ఉంటుంది, పుట్టలో పాము ఉంటుంది కాబట్టి నేను వెళ్ళనే వెళ్ళను అనడం చేతకాంతనం. పుట్టలో పాము ఉన్నా సరే నేను వెళ్ళి తెస్తా అనడం దుస్సాహసం. పుట్టలో పాము బయటికి వెళ్ళినప్పుడు చూసి తెచ్చుకోవడం తెలివి. మనకి పని జరగడం ముఖ్యమా, పాముతో దెబ్బలాడడం ముఖ్యమా? పాముతో మనకేం శత్రుత్వం ఉంది? అందుకే వ్రతానికో నోముకో ఏదైనా చేయడానికో విగ్రహానికో పవిత్రంగా పుట్టమట్టి కావాలి అన్నప్పుడు కావాలి. ఎలా వస్తుంది? పాము ఉంది కదా అని వెళ్ళడం మానేస్తే చేతకాని వాడు అవుతావు. ఎప్పుడు వెళ్ళవా, ఇంకే పని చేయవా, ఎలా వీలవుతుంది? అదే కావాలి. పాము ఉన్నా సరే నేను వెడతాను, వేళ్ళు పెట్టి పుట్ట కెలికేస్తాను, అది ముందే కాటేస్తుంది, చచ్చిపోతావు, ప్రాణం పోగొట్టుకుంటావు పుట్టమట్టి కోసం. అది దుస్సాహసం. నువ్వు చేతకాని వాడు అని ఉండక్కర్లేదు, దుస్సాహసము చేయక్కల. చాలా తెలివిగా ఓ మంచి కెమెరా ఒకటి పెట్టుకుని అక్కడ కూర్చో దూరంగా. ఆ పాము ఎప్పుడో బయటికి వెళ్ళి వేటకెళ్ళాలి కదా, ఏదో తినాలి కదా. పుట్టదానికి ఎవరైనా దానికి అక్కడ పాములకు తేవడానికి స్విగ్గీ జొమాటో వాళ్ళు లేరు.
స్విగ్గీ జొమాటో ఉంటే పాము కూడా ఆర్డర్ ఇచ్చేది, 2 ఎలకలు 3 కప్పలని, పైగా హాట్ కప్ప స్వీట్ ఎలక అని చెప్పేది. వాటిని కూడా వాళ్ళే పట్టుకొస్తారు. మీకు ఇంకా ఇక్కడ బెంగళూరులో ఏమైనా జరుగుతున్నాయేమో కానీ హైదరాబాద్లో భార్యాభర్తల కాపురాలు చేయట్లే, స్విగ్గీ జొమాటో వాళ్ళే కాపురం చేస్తున్నారు. భార్య స్విగ్గీ, భర్త జొమాటో, ఆడపిల్ల టొమాటో, మొగాడు పొటాటో, ఇద్దరేగా ఉండేది. ఆడపిల్ల సున్నితంగా ఉంటుంది కదా, అందుకని టొమాటో కొంచెం ఖరీదు కూడా ఎక్కువ, కట్నం ఇయ్యాలిగా. మగాడు పొటాటో కొంచెం గట్టిగా ఉంటాడు. అంచేత పాము స్విగ్గీ జొమాటో వాళ్ళకి ఆర్డర్ ఇవ్వదండి, దాని వేటకు అది వెళ్ళాలి, కష్టపడుతుంది అది. ఆ సమయం చూసుకుని అది వెళ్ళిందంటే మళ్ళీ 2-3 గంటలు రాదుగా, అప్పుడు తెచ్చుకో. మట్టి తీసామని అంటుంది ఏమిటి పాము, దానికి అనవసరం, దాన్ని పెట్టింది ఏమిటి, చీమలు పెట్టిన పుట్టలు పాములకు 20 అయినాయి, ఇంకో పుట్ట చూసుకో. ఇది తెలివి జీవితంలో. అనవసరంగా దుస్సాహసాలు పోయి రౌడీయిజం చేయక్కర్లా, అలాగని పని కాకుండా ఉండక్కర్లేదు, చేసుకోవచ్చు, సమర్థత, తెలివి, ఇది పని జరగాలంటే. అందుకే నేనేం చూశాను, నిజమే దాటుకుని వచ్చాం, ఇప్పుడు ఎలా ఉందంటే ఏమిటి, లంకంతా వెతికితే నన్ను వెతకనిస్తారా, తెల్లారిపోతుంది. అప్పుడే ఆకాశంలోకి చూశాడు. ఈయనకంటే ముందు వాల్మీకి చూశాడు. కవికి చందమామ కనపడితే ఒళ్ళు తెలియదు. వాల్మీకి మహాకవి. వ్యాసుడికి వాల్మీకి తేడా ఏమిటంటే వాల్మీకి కవే, వ్యాసుడు కవే, వాల్మీకి ఋషి, వ్యాసుడు ఋషి. కానీ వాల్మీకిలో ఋషిత్వం కంటే కవిత్వం ఎక్కువ, వ్యాసుల్లో కవిత్వం కంటే ఋషిత్వం ఎక్కువ. ఆయన కవిత్వం చెప్పాలని చూస్తాడు. అందుకే రామాయణం కావ్యం, భారతం ఇతిహాసం తేడా ఉంది. భారతానికి కావ్య లక్షణాలు ఉన్నాయి కానీ ఇతిహాసం అంటారు, అది చరిత్ర. రామాయణం కావ్యం, కొన్ని కల్పిత విషయాలు ఉంటాయి, అతిశయోక్తులు ఉంటాయి. ప్రతిదీ అలాగే జరిగింది అని మనం అనుకోకూడదు. 10 కోట్ల మంది వానరులు ఉన్నారు అంటారు, 10,000 మందిని అర్థం చేసుకో, పుస్తకం చదువుకో, లెక్కట్టేకు. ఈ లెక్కలకు వెళ్ళకూడదు. కానీ భారతంలో లెక్కల్లో తేడా ఉండదు, సరిపోదు. భారతం ఇతిహాసం, ఇతి ఇహ ఆసం, ఇతి ఈ రకంగా, ఇహ ఇక్కడ, ఆసం జరిగింది, ఖచ్చితంగా జరుగుతుంది. చరిత్ర, భారతం చరిత్ర, రామాయణం చరిత్ర. దాన్ని కావ్యంగా రాశాడు. కావ్యం రాయడం సినిమా తీయడం. రామాయణాన్ని సినిమాగా తీస్తే దానికి అనేక రకాల మార్పులు, వాల్మీకి అందమైన మార్పులు చేశాడు. ఆది పురుష మార్పులు చేస్తే వెనక్కి పంపించారు, మొత్తం చితగ్గొట్టి పంపించారు. పిచ్చి పిచ్చి మార్పులు చేయకూడదు. వాల్మీకి చేశాడు, అర్థవంతంగా చేశాడు. రాముడి ప్రతిష్ట, సీత ప్రతిష్ట పెరిగే విధంగా చేశాడు. పండుకోతిని తీసుకొచ్చి ఆంజనేయ స్వామి అంటే మన మీద కూరుకుంటాం అంతే. మార్పు చేయించండి, అది ఉచితంగా ఉండాలి, ఔచిత్యంగా ఉండాలి. అది కళాఖండంగా వాల్మీకి అలా నిర్మాణం చేశాడు. అందుకని హనుమంతుడి కంటే ముందు వాల్మీకి చూశాడు చంద్రుణ్ణి, ఎంత అందంగా ఉన్నాడు చంద్రుడు. ఆయన మళ్ళీ హనుమంతుడికి ప్రోత్సాహం కలిగించి ఎలా ఉండాలి. అందుకని ఏమంటున్నాడు, చంద్రుడు ఎలా ఉన్నాడో వర్ణిస్తున్నాడు. శిలాతలం ప్రాప్య యథా మృగేంద్రక మఖారణం ప్రాప్య యథా గజేంద్రక రాజ్యం సమాసాద్య పునర్నరేంద్రక తథా ప్రకాశో విరరాజ చంద్రక అని వరుసగా 7-8 శ్లోకాలు రాస్తాడు. అన్నీ చెప్పుకోవడానికి మనం సమయం సరిపోదు, కానీ వర్ణన, అటువంటి వర్ణన వచ్చినప్పుడే కవి పట్టు ఏమిటో తెలుస్తుంది.
కథ చెప్పుకుంటూ పోవడం కాదు కవిత్వం అంటే. వర్ణన వచ్చినప్పుడు చెయ్యాలి, ఆ సొంత ఊహ చెయ్యాలి, ఆ ఊహ కథకి సరిపోవాలి. చంద్రుడు ఎలా ఉన్నట్ట? శిలాతలం ప్రాప్య యథా మృగేంద్రక, ఒక పెద్ద రాతి మీద కూర్చున్న సింహంలా ఉన్నట్ట. సింహం తెల్లగా ఉంటుంది, చంద్రుడు తెల్లగా ఉంటాడు. ఆ రాయి ఏమిటంటే ఆకాశం. విశ్రాంతి కోసం వేటాడి వేటాడి జంతువును తినేసి అలిసిపోయి ఒక పెద్ద బండరాయి ఉంటుంది చూడండి, ఏదో కొండ మీద శిలలాగా, అక్కడ కూర్చున్న సింహంలా ఉన్నట్ట. శిలాతలం ప్రాప్య యథా మృగేంద్రక మహారణం ప్రాప్య యథా గజేంద్రక. అంతవరకు సైన్యంలో యుద్ధంలో సైనికులు పాల్గొంటున్నారు, రథాలు ఉన్నాయి, అలాగే గుర్రాలు కూడా ఉన్నాయి, కానీ ఏనుగులు రాలేదు. ఆ యుద్ధంలోకి ఒక్కసారిగా ఒక పెద్ద ఏనుగు వచ్చిందిట. ఆ ఏనుగు యుద్ధరంగంలోకి వచ్చేటప్పుడు ఎలా వస్తుంది? భయపడుతూ రాదు, బాధపడుతూ రాదు, అనుమానిస్తూ రాదు, సంకోచిస్తూ రాదు, గంభీరంగా వస్తుంది. నన్ను ఎదుర్కొనేవాడెవడు అని సైన్యం మధ్యలోకి వెళ్ళి అడ్డంగా నిలబడుతుంది అక్కడ. ఇంకెవడో అక్కడికి రావడానికి లేకుండా. అసలు ఆ ఏనుగును చూడగానే ఇలా పక్కే తప్పుకుంటారు జనం అంతా, ఏ తాకేది అలాగా. మహారణం ప్రాప్య యథా గజేంద్రక, ఒక మహాభారత యుద్ధం, రామాయణ యుద్ధం లాంటి చోట అత్యవసరంగా ఒక ఏనుగు ప్రవేశిస్తే ఎలా ఉంటుందో ఆకాశ రంగంలో ఒక చందమామ ప్రవేశిస్తే అలా ఉందట. ఇంకో మాట చెబుతున్నాడు, రాజ్యం సమాసాధ్య పునర్నరేంద్రక, పోగొట్టుకున్న రాజ్యాన్ని యుద్ధరంగంలో మళ్ళీ గెలుచుకున్నటువంటి రాజు ఎంత ఆనందంగా ఉంటాడో సింహాసనం మీద, ఆకాశం అనే సింహాసనంలో చంద్రుడు అంత అందంగా ఉన్నాడు. తథా ప్రకాశో విరరాజ చంద్రక, పోగొట్టుకున్న రాజ్యాన్ని మళ్ళీ యుద్ధంలో గెలుచుకున్నటువంటి రాజు ఎంత అందంగా ఉంటాడో ఆకాశంలో చందమామ అంత అందంగా ఉన్నాడు. ఎందుకంటే చందమామ ఏ రాజ్యం పోగొట్టుకున్నాడు? భూమండలం అనే రాజ్యాన్ని పగలంతా పోగొట్టుకున్నాడు, సూర్యుడు తీసుకున్నాడు దాన్ని. నువ్వు వద్దురా అబ్బాయి నేను ఉంటా అన్నాడు. రాత్రి అయ్యేసరికి మళ్ళీ ఆయన, ఆ అమ్మాయ నా రాజ్యం నాకు వచ్చేసింది, ఆయన డే వాచ్మెన్, నేను నైట్ వాచ్మెన్ అని మళ్ళీ తన రాజ్యం తాను పొందినటువంటి మహారాజు ఎంత ఆనందంగా ఉంటాడో చంద్రుడు అంత అందంగా ఉంటాడు. ఈ మూడు మాటలు అనడంలో ఉద్దేశం ఏమిటి? శిలాతలం ప్రాప్య యథా మృగేంద్రక, సింహం మృగేంద్రం అంటే పులి కూడా పెద్ద జంతువే, ఏనుగు కూడా పెద్దదే, కానీ మృగేంద్రం అని సింహాన్ని అంటారు. ఎందుకో తెలుసా? ఇదే ఉదాహరణ. సింహం ఎప్పుడు విశ్రాంతి తీసుకుంటుందంటే రోజుకి 20 గంటలు గుహలో ఉంటుంది, 4 గంటలే బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత విశ్రాంతి తీసుకోదు అది. 4 గంటలు వేట, దానికి పైగా ఏనుగును వేటాడుతుంది. కుక్కల్ని నక్కల్ని తినే అలవాటు సింహానికి లేదు. పైగా సింహం వేట ఎలా ఉంటుంది అంటే పెద్ద ఏనుగును పట్టుకుని దాని కుంభస్థలం మీదకు దూకి నిజకర నకర విదారిత నిజకర నకర విదారిత హస్తి మస్తిష్కముగాక కేసరి జీర్ణ తృణంబు మేయునే అంటాడు పరవస్తు చిన్నయసూరి. తన వాడి కుంభస్థలం మీదకి దూకి తన వాడి గోడతో చీల్చిన మెత్తటి మాంసం తింటుంది సింహం తప్పితే అడ్డమైన గడ్డి తిందో అన్నాడు. మనం కూడా వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, వ్యవసాయం చేసినా మన సొంత కష్టంతో వచ్చిన దాన్నే తినాలి. లంచాలు అడ్డమైన గడ్డి మనం తినకూడదు.
లంచం తీసుకోనివాడు సింహంతో సమానం, లంచం తీసుకున్నవాడు అడ్డగాడితో సమానం. ఏం చేయాలో నిర్ణయించుకుందాం. అడ్డమైన గడ్డి సింహం ఆశించదు, నక్క ఆశిస్తుంది. అందుకే మన కథల్లో జిత్తులు మారి నక్క అంటారు. నక్కెందుకు జిత్తులు చేస్తుందండి, మిగిలినవి ఎందుకు చేయవు? నక్క మాంసాహారి, శాకాహారి, అన్నీ ఏది దొరికితే అదే. అదో పెద్ద veg and non veg hotel, అది రెండు కలిపేస్తారు. అటువంటి చోటకి వెళ్ళాలంటే మా బోటుకాళ్ళకి భయం, ఏ గరిటె ఎందులో కలిసిందో తెలియదు, ఏది మిగిలింది మనకి పెడతాడో తెలియదు. దాన్ని సెపరేట్, దీన్ని సెపరేట్ అంటాడు. మనం సెపరేట్ అయితే కదా ఇక్కడ, అందుకని వెళ్ళలేం కదా. అలాగే నక్క వెజ్ నాన్ వెజ్ దాని సమయం దానికి అది పరాక్రమం లేదు, దాన్ని ఏ జంతువుని చంపలేదు. అందుకే ఏం చేస్తుంది, సింహానికి ఎద్దుకి, సింహానికి ఏనుగుకి తగాదాలు పెడుతుంది. మొత్తం నీతి చంద్రిక కథలన్నీ ఇలాగే ఉంటాయి. సింహానికి ఎద్దుకి తగాద, సింహానికి ఏనుగుకి తగాద పెడుతుంది. ఏవో చాడీలు చెబుతుంది, నేరాలు చెబుతుంది. ఆ సింహం మళ్ళీ ఎద్దుని చంపేస్తుంది. చంపిన తర్వాత ఏం చేస్తుంది, కొద్దిగా ఊరికే పావు కేజీ మాంసమే తింటుంది, దాని పొట్టక చాలు. సింహం నడుము చాలా సన్నగా ఉంటుంది, అంతే స్త్రీల నడుము సన్నగా ఉంటే సింహ సంహనన సింహ మధ్యమ అంటారు. సింహం నడుము సన్నగా ఉంటుంది, అంతే పొట్ట ఎంత ఉంటుంది, ఇంతే ఉంటుంది, మరి అంతే తింటుంది, అది చాలు దానికి. మళ్ళీ 24 గంటల ఆహారం అక్కర్లేదు. మిగిలిన మాంసాన్ని నక్కలు కుక్కలు తింటాయి. అంటే సింహంలో ఉండే త్యాగభావం ఏమిటంటే, ఇంకొకళ్ళ సొమ్ము నేను తినను, నా సొమ్ములో కూడా నాకు కావలసింది తిని మిగిలింది సమాజానికి ధారపోస్తా. అది సింహం లక్షణం. ఇప్పుడు సింహం అంటే ఏంటో అలవాటు చేసుకుని, ముఖ్యంగా లయన్స్ క్లబ్ మెంబర్లు ఎవరన్నా ఉంటే ఇలాగే ఉండాలి. అడ్డమైన గడ్డి తినేసి నేను లయన్స్ క్లబ్ అంటే కుదరదు. ఇక్కడ ఫోటో పెట్టుకోగానే లైన్ అయిపోడు, ఇక్కడ లైన్లో నిలబడు, భిక్షాపాత్ర పట్టుకుని. లయన్ అంటే లయనే. నీ జీవితం ఎలా ఉంది, నువ్వు సింహంలో బతుకుతున్నావా లేదా? లేనప్పుడు నువ్వు సింహం అంటావేంటి ఇక్కడ? జంతువుల నుంచి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉందండి. అది శిలాతలం ప్రాప్య యథా మృగేంద్ర. 4 గంటలు బయటకు వస్తుంది సింహం. తన వేట ఏదో వేటాడింది, తాను తినేసింది, ఇంకా విశ్రాంతి తీసుకుంది కాస్త, దాన్ని ఎవరేం చేయలేరు కదా. అందుకని హాయిగా ఓ శిలాతలం మీదకి వచ్చింది. అప్పుడు హనుమంతుడు కనిపించింది, రాముడు కూడా రావణాసురుణ్ణి జయించి ఇలాగే సీతాదేవితో సహా విశ్రాంతి తీసుకోవాలి, నాకు కావలసింది అది. నేను కూడా ఈ కార్యాన్ని సాధించి హాయిగా మా వానరుల దగ్గరికి వెళ్ళి మధువనంలో విశ్రాంతి తీసుకోవాలి అని ప్రేరణ కలిగింది. ప్రకృతి ఎప్పుడూ మనకి ప్రేరణ కలిగిస్తుంది. అందుకని సుందరకాండ చదివితే అన్ని పనులు అవుతాయి అన్నారు. ఎందుకు అవ్వమ్మ అర్థం చేసుకుంటే అవుతాయి. ఇంకో మాట, మహారణం ప్రాప్య యథా గజేంద్రః. ఒక మహారణంలోకి ఏనుగు వచ్చినట్టుగా అన్నారు. హనుమంతుడు కనిపించింది, లంక అనే రణరంగంలోకి నేను ఏనుగులా ప్రవేశించాను, ఇక్కడ నన్నెవడేం చేస్తాడు అని ఒక ఇన్స్పిరేషన్, ఒక స్ఫూర్తి కలిగింది. ఇంకో మాట, రాజ్యం సమాసాద్య పునర్నరేంద్ర. కోల్పోయినటువంటి రాజ్యాన్ని ఆ రాజు యుద్ధంలో మళ్ళీ గెలుచుకున్నట్టుగా అన్నాడు. నిజంగానే రాముడు తాను కోల్పోయినటువంటి సీతను మళ్ళీ గెలుచుకుంటాడు, అనుమానం ఎలా అని పూర్తి ప్రేరణ చంద్రుడి చేత వాల్మీకి కలిగింపజేశాడు. అది రామాయణం అంటే, అది రామాయణం అంటే. రామాయణం పారాయణ చేయడం అంటే అందుకోసం అవసరం.
అని వెతకాలి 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 అనుకున్నాడు. ఆ రకంగా ప్రకాశిస్తున్న చంద్రుని చూసి ప్రేరణ పొందాడు. అందుకే నిరాశకి నిస్పృహకి లోనైన యువతరానికి నా పిల్లలుగా భావించి ఒక మాట చెబుతున్నా, నిరాశ కలిగిందంటే ఒంటరిగా తలుపులు వేసేసుకుని చిడత వేసేసుకుని ఫోన్లు చూస్తూ కూర్చోకండి, ఎవరికి ఫోన్ చేయకండి. చందమామ కనిపించే రాత్రులు శుక్లపక్షం అయితే చంద్రుణ్ణి చూడండి. వృద్ధి చెందుతున్న చంద్రుని చూస్తే నిరాశలన్నీ పోతాయి. ఖచ్చితంగా పున్నమి నాడు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు భేదం లేకుండా ప్రతి పున్నమి నాడు చంద్రుణ్ణి దర్శించాలి, హిందూ సంప్రదాయం. అలా 1000 నెలలు దర్శించిన వాడు సహస్ర చంద్ర దర్శనం చేసుకోవాలి. 80 ఏళ్ళు దాటే కదా అని చేసుకోవడమే కాదు ఇక్కడ, 80 ఏళ్ళు మర్రి చెట్టు కూడా దాటే ఏం చేసేవి ఇక్కడ? ప్రతి పున్నమికి చంద్రుణ్ణి చూడాలి, చూస్తే సరిపోదండి. వృద్ధ దంపతులకి పేద దంపతులకి ఒక జత బట్టలు దానం చేయాలి. జమీందారులందరూ చేయవలసిన పని. మధ్యతరగతి వాళ్ళని పేదవాళ్ళని చేయమని నేను అన్నాను. జమీందారులందరూ చేయవలసిన పని. నెలకి ఒక జత బట్టలు, మొగాడికి ఓ పంచే కండువా లేకపోతే ప్యాంటు చొక్కా వాళ్ళు ధరించేది, ఆడవాళ్ళకు చీర రవిక. ఇప్పుడు టీషర్ట్ వేస్తే టీషర్ట్ మనం ఏం చేస్తాం, వారు ఏది వేస్తే అది ఏదో ఒకటి మొత్తం మీద వాళ్ళు కట్టుకునేది. పేద దంపతుల్ని పిలవాలి. మళ్ళీ దీనికి పండితులను మా వెనకాల పడక్కర్లేదు, ఇక్కడ మాకు బట్టలు ఉన్నాయి పర్వాలేదు. ఎంతసేపు మనకి పుణ్యం కావాలి, సమాజం అవసరాలు ఎవడికి పట్టమండి. గరికపాటి వారికి ఇస్తే పుణ్యం, చాగంటి వారికి ఇస్తే పుణ్యం. ఏంటి పుణ్యం? ఇక్కడ ఎంత పుణ్యం పోసుకోవాలి మేము ఇక్కడ? ఎంత పుణ్యం అండి? మాకు వద్దు మొర్రం అంటే మాకు పట్టుకొచ్చిస్తారు, పేదవాళ్ళకి ఎవడే ఇవ్వడం. అందుకే రేపు మూడో రోజు సత్కారం జరుగుతుంది. మా కార్యకర్తలు మాత్రమే వేదిక ఎక్కుతారు, ఇంకెవ్వరూ రావడానికి వీల్లేదు. ఇంకెవరు బట్టలు కానీ కట్నాలు కానీ కానుకలు కానీ ఏమి ఇచ్చినా, పళ్ళు ఫలాలు ఏమి ఇచ్చినా నేను పుచ్చుకోను. నాకు మీరు ఇవ్వదలుచుకున్నవన్నీ పేదవాళ్ళకి ఇవ్వండి, పేదవాళ్ళకి ఇవ్వండి, నాకు కావలసింది అదే. దానం ద్వారా సంపాదించవలసింది పుణ్యం కాదండి, త్యాగం. మనకి ఎక్కువగా ఉన్నదాన్ని ఇచ్చేస్తే దానం అంటారు, మనకి రావాల్సిన దాన్ని వదులుకుంటే త్యాగం అంటారు. మనం అనుభవిస్తున్న ప్రతిదాన్ని కృష్ణార్పణం అని అనుభవిస్తే దాన్ని కర్మ పరిత్యాగం అంటారు, దాన్ని పరిత్యాగం. అది చాలా గొప్పది. మనకి ఎక్కువగా ఉన్నదాన్ని ఇచ్చేస్తే దానం, మనకి రావాల్సిన దాన్ని వదులుకుంటే త్యాగం. మనం అనుభవిస్తున్న ప్రతిదాన్ని మంచి చెడ్డ ఏదైనా సరే కృష్ణార్పణం అనుకుని అనుభవిస్తే సర్వకర్మ పరిత్యాగం, దాన్ని మించిందే లేదు. భగవద్గీతలో చివరి అదే చెబుతాడు, ప్రాహు కర్మఫలం కర్మఫల త్యాగ, కర్మ ఫల పరిత్యాగం, దాన్ని పరిత్యాగం అంటారు. అనుభవిస్తున్న ప్రతిదీ కృష్ణార్పణం అనే భావంతోనే నేను తినడం లేదు, నేను అనుభవించట్లేదు, ఈ దుఃఖం కూడా నేను అనుభవించట్లేదు, కృష్ణుడే అనుభవిస్తున్నాడు, నాకు అనవసరం, నేను భగవంతుడి నామాన్ని స్మరిస్తాను అని ఉంటే ఆ మొత్తం దుఃఖం మాయమైపోతుంది. మా కృష్ణ పరమాత్మకు దుఃఖాలు ఉండవు, మనకుంటాయి. కానీ అది పరమేశ్వరార్పణంగా భావించాలి. ఓ పదవి వస్తే మనకు వచ్చినట్టు కాదు, భగవంతుడికి వచ్చింది. ఓ దుఃఖం వచ్చినా ఆయనకి వచ్చింది. మనం కేవలం నిమిత్తం మాత్రం. భగవంతుడు ఈ శరీరం ద్వారా సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నాడు. అప్పుడు మనకెందుకు అనారోగ్యాలు వస్తాయండి? ఆయనకు అసలే రావు, భగవంతుడికి ఏ అనారోగ్యాలు ఉండవు. మనకు వచ్చే అవకాశం లేదు, ఆయనకి ఇచ్చాం, ఆయనకు రావు. కాబట్టి అనారోగ్యం క్యాన్సిల్. అంటే దానం, త్యాగం, పరిత్యాగం మూడు గుర్తుపెట్టుకుందాం.
అందుకని దాని నుంచి గొప్ప ప్రేరణ పొందాడు. ఆ రకంగా చంద్రుడు ప్రకాశిస్తుంటే ప్రేరణ పొందాడు. యువతరం కూడా అటువంటి ప్రేరణ పొందాలి. యువతరమే కాదు, పెద్దవాళ్ళు కూడా. చాలా సమస్యలు చుట్టుముట్టేస్తున్నాయి ఇవాళ. షుగరు బీపీ లేని వాళ్ళు లేరు అసలు. అటువంటిప్పుడు హాయిగా చందమామను చూడండి, భార్యాభర్త కలిసి కూర్చొని కాస్త టీ తాగుతూ చూడండి. బాల్కనీలు ఉన్నా, విల్లాలు ఉన్నా, గేటెడ్ కమ్యూనిటీ విల్లా ఎందుకు విలవిల్లాడిపోవడానికా? అక్కడ ఉంటుంది చంద్రుణ్ణి సూర్యుడిని చూడటానికి ఒకటి ఉంటుంది. అసలు అక్కడికి మనం వెళ్ళనే వెళ్ళాం. పని మనిషి అదృష్టవంతురాలు, అది ఎడుతుంది, మనం వెళ్ళాం. విల్లా ఎందుకంటే దానికోసం. మనం ఎప్పుడైనా వెళ్ళామా, అక్కడ కూర్చున్నామా? చూస్తే ఇలాంటివన్నీ తోస్తాయి. ఇప్పుడు వాళ్ళు మీ హనుమంతుడికి తోసలా, అందుకే అదే ఉత్సాహంతో ముందుకు వెళ్ళిపోయాడు ఆయన.